బీజేపీ పాలన వండర్ఫుల్ ఉంది. అందులో ముఖ్యంగా చెప్పాలంటే బీజేపీలో ఉన్న నరేంద్ర మోడీ గారి గొప్పతనంతో బీజేపీ మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఆ కామెంట్ చేయడానికి కాదు కానీ అవినీతి పాలన అనేది లేదు, ఎక్కడ లేదు, మచ్చలేని బీజేపీ. కాంగ్రెస్ ఉన్నప్పుడు, ఇంతకుముందు గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు, ఇప్పుడు ఉన్నప్పుడు కూడా అవినీతులు జరిగినాయి. అది పాలన ఏదంటే కాంగ్రెస్ పాలన మొత్తం లంచగొండితనం లాగా చేసింది. ఈ దేశాన్ని అతి ఘోరంగా తయారు చేసిన కాంగ్రెస్ పాలనే. కేంద్రంలో మోదీ గారు చేసే పనులు ఎలాంటివి అంటే ఇప్పుడు విశ్వకర్మ తడిలు అని ఒకటి ప్రోగ్రాం తయారైంది. అందులో 18 వర్కర్లు, 18 మంగళ వాళ్ళు అయితేంది, చాకలి వాళ్ళు అయితేంది, చెప్పులు కుట్టుకునే వాళ్ళు అయితేంది, కార్పెంటర్ అయితేంది, కమ్మరి వాళ్ళు అయితేంది, టోటల్ 18 చేతి వృత్తి వాళ్లకు ఉపాధి కలిగించే పనులు తయారు చేశాడు మోదీ గారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఏది లోన్లు కానీ పింఛన్లు కానీ ఇది ఇచ్చడానికి ఇవి తయారు చేశారు. తెలంగాణలో ఇప్పుడు దాదాపు గతం కంటే ఇప్పటికీ 8 సీట్లు పెరిగినాయి. ఎంపీ ఎలక్షన్లో దాదాపు అనుకున్న సీట్లు వస్తాయని మేము బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుంది, నరేంద్ర మోదీ మూడోసారి ప్రధానమంత్రి అవుతారని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. గర్వకారంగా 100కు 1000 సార్లు చెప్పుకోవచ్చు గర్వకారం. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు లేకపోతే 500 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు అనుకోని కలలు కూడా అయితే అనుకోలేదు ఇప్పటి వరకు. హిందూ సోదరులు, హిందూ మహిళలు ఎవరే కానీ మన రామ మందిరం, అయోధ్యలో రామ మందిరం అవుతుందని ఇప్పటి వరకు ఎవరు ఊహించని చరిత్ర తీసుకొచ్చిన ఘనత మన నరేంద్ర మోదీ గారు. రామ మందిరం రాముని ప్రతిష్ట కొరకు, రామ ప్రాణ ప్రతిష్ట కొరకు కూడా దేశంలో అన్ని రాష్ట్రాలు అయితేంది, అన్ని జిల్లాలు అయితేంది, అన్ని మండలాలు అయితేంది, దేవుని అక్షంతలు ప్రతి ఇంటింటికి, ప్రతి గడప గడపకు పంపించిండు మోదీ గారు. మోదీ గారి ప్రభుత్వం, మోదీ గారు చేసే సంక్షేమ పథకాలు అయితేంది, ఏవైతేంది చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉంది. బ్రహ్మరథం పడుతున్నారు జనాలు. ఇప్పుడు ఈ దేశంలో మన తెలంగాణ ప్రాంతంలో విలేజ్లలో ఉపాధి పనులు జరుగుతున్నాయి. ఇంతకుముందు గతంలో వాళ్లకు 270 రూపాయలు ఉన్నాయి. వాటిని వేతనాన్ని డైలీ రోజు వాళ్లకు కూలీలాగా 300 రూపాయలు తయారు చేసిన ఘనత నరేంద్ర మోదీ గారు. అందులో ముఖ్యంగా అంతకుముందు గతంలో గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ, గ్రామ పంచాయతీ సర్పంచ్లు కానీ వాళ్ళ తోటి ద్వారా డబ్బులు పోయేది. ఇప్పుడు నేరుగా వాళ్ళ అకౌంట్లకు డబ్బులు వస్తున్నాయి. చదువుకోని వాళ్లకు కొద్దిగా తెలియదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చెప్పేది టీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తుంది అన్న ఆలోచన. కానీ వాళ్లకు చదువు లేని వాళ్ళకి ఏంటి అంటే ఎవరైతే గెలుస్తాడో వాళ్ళే ఇస్తారు అన్నట్టు ఆలోచన వాళ్ళకు ఉన్నది. ఇప్పుడు రోడ్లు అయితేంది, ఈ శ్మశాన వాటికలు అయితేంది, ఇప్పుడు బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్న ఘనత శ్రీ నరేంద్ర మోదీ గారు. ఇప్పుడు దాదాపు కరోనా టైంలో కూడా అందరికీ సన్న బియ్యం ఇచ్చి, అందరికీ చేయూతనిచ్చి, వాళ్ళ అకౌంట్లో కూడా డబ్బులు పడే చేసిన వ్యక్తి. పైసలు కూడా వాళ్ళకు ఈ కరోనా టైంలో ఎవరికి డబ్బులు లేవన్న ఉద్దేశంతో దాదాపు ఒక్కొక్క ఇంటికి 5,000 రూపాయల చొప్పున పైగా పోయినాయి డబ్బులు. ఇప్పుడు అందులో ఇప్పటికి కూడా రేషన్ బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్న విషయం కొందరికి తెలియదు. బియ్యం కూడా వట్టిగా ఫ్రీగా వస్తున్న బియ్యం. ఇంకోటి, కరోనా టైంలో కూడా ఫుల్ వ్యాక్సిన్ ఇచ్చి జనాలను బ్రతికించిన వ్యక్తి గొప్ప దేవుడిలాగా భావించుకోవాలి ఈ రోజుల్లో. తర్వాత రామగుండం, మేము ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో ఉన్న రామగుండం కానీ, ఆ రామగుండం కూడా ప్రజలకు అర్థం చేసుకొని ఈ రామగుండం ఉన్న ఎరువుల ఫ్యాక్టరీ కూడా ఓపెన్ చేసిన వ్యక్తి, దాన్ని మళ్ళీ తిరిగి రీఓపెన్ చేసిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోదీ గారు. అందులో సబ్సిడీ కూడా ఇచ్చిండ్రు, మద్దతు ధర ఇస్తుండ్రు. దీనికి ఎకరానికి 500 చొప్పున మద్దతు ధర ఇస్తుండ్రు.